హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనం ఏదైతే GAP Certificate ఉందో, సో GAP Certificate చాలామంది అడుగుతూ ఉంటారు కదా! అసలు ఈ GAP Certificate అంటే ఏంటి? సో ఎవరికి అవసరం? ఎక్కడ ఇస్తారు? దీన్ని ఎలా అప్లై చేయాలి? ఓకేనా? మొత్తం తెలుసుకోబోతున్నాం అంటే సో మీకు చాలా ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తాను. ఇది మొత్తం 1 మినిట్లో కంప్లీట్ చేసి పడేస్తాను అనమాట. సో ఎవరైతే మనకి నీట్కి, ఏపీ సెట్, జోసా, జేఈ మెయిన్స్, దాంతోపాటు టీఎస్ దోస్త్, ఇట్లాగా ఏదైతే ఓఏఎండిసి డిగ్రీకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ GAP Certificate సబ్మిట్ చేయాలన్నమాట. సో ఎవరికైతే గ్యాప్ వస్తుందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఎంటెక్ నుంచి, సో బీటెక్ నుంచి ఎంటెక్ చేద్దాం అనుకున్నారు. సో 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నారు. లేదంటే ఇంటర్మీడియట్ సంబంధించి సో ఫెయిల్ అయితే అయ్యారు. సో దాంతోపాటు 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నారనమాట. సో అట్లాగా ఏదైనా రీజన్ ఉన్నప్పుడు సో వాళ్ళకి స్టడీస్లోని హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నప్పుడు సో వాళ్ళకి గ్యాప్ కానీ వచ్చినట్లయితే సో GAP Certificate తీసుకోవాలన్నమాట. సో అప్పుడే మీకు ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు. మీరు ఏం చదువుతున్నా సరే, లైక్ మీరు బీటెక్ నుంచి ఎంటెక్కి వెళ్తున్నా, ఇంటర్ నుంచి డిగ్రీకి వెళ్తున్నా, ఇంటర్ నుంచి బీటెక్కి వెళ్తున్నా, లేకపోతే మనకి బీటెక్ నుంచి ఎంటెక్, లేకపోతే డిగ్రీ నుంచి పీజీ, సో ఇట్లా వెళ్తున్నప్పుడు ఎక్కడైనా సరే మీకు ఒక అకాడమిక్ ఇయర్ మధ్యలో గ్యాప్ వచ్చింది అనుకోండి. ఒక అకాడమిక్ ఇయర్లో మీరు ఏం చదవకుండా ఇంట్లో కూర్చోవడం, లేకపోతే మీరు ఏదైనా సంబంధించి హెల్త్ బాగాలేక కూర్చోవడమో, లేకపోయినట్లయితే మీరు అదే పాటు ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయిపోయి మీరు గ్యాప్ తీసుకున్నా సరే మీరు ఖచ్చితంగా కూడా ఈ సర్టిఫికేట్ అనేది మీరు అప్లోడ్ చేయాలండి. అంటే మీకు కౌన్సిలింగ్లోనైతే అప్లై చేస్తున్నప్పుడైతే మీకు అవసరం లేదు. బట్ కౌన్సిలింగ్ తర్వాత మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా కూడా GAP Certificate అడుగుతారనమాట. అప్పుడు మీరు ఖచ్చితంగా కూడా GAP సర్టిఫికేట్ని వాళ్ళకైతే సబ్మిట్ చేయాలి. సో అప్పుడు మాత్రమే యాక్సెప్టబుల్ అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా కూడా GAP Certificate కూడా అందరైతే రెడీ చేసి ఉంచుకోవాలి. కౌన్సిలింగ్లో కావాల్సిన డాక్యుమెంట్స్తో పాటు మీ కౌన్సిలింగ్లో ఏది డాక్యుమెంట్స్ అడిగారో సో డాక్యుమెంట్స్తో పాటు ఖచ్చితంగా మీరు ఈ సర్టిఫికేట్ కూడా రెడీ అయితే ఉంచుకోవాలి. సో ఎట్లా అప్లై చేసుకోవాలని చెప్పేసి మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. అయితే GAP Certificate అప్లై చేసుకున్నాక మీకు ముందుగా కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసరికి మీ అప్లికేషన్ ఫామ్ అండి. దాంతోపాటు మీ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకున్నారు అనుకుందాం. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్న స్టడీ సర్టిఫికేట్స్ అయితే కావాలన్నమాట. అలాగే మీరు డిగ్రీ కానీ బీటెక్ చేశారు అనుకుందాం. సో బీటెక్ సంబంధించి ఫైనల్ ఇయర్ వరకు కూడా కావాలి స్టడీ చదివిన స్టడీ సర్టిఫికేట్లు అయితే అవసరం. దాంతోపాటే మీ యొక్క రేషన్ కార్డు ఇంకా ఆధార్ కార్డు కూడా అవసరం అండి. సో మీ రేషన్ కార్డు సరిపోతుంది. మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు కూడా జిరాక్స్ అనేది అటాచ్ చేయాలన్నమాట. ఒరిజినల్ కూడా తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఈ రెండు అయితే ఏవైతే ఉన్నాయో సో మనకి నోటరీ ఇంకా లెటర్ అనేవి సో కొన్ని వాటిలో అడుగుతారు. లెటర్ అంటే మనకి ఒక లెటర్ ఫార్మాట్లో అయితే మనకి GAP Certificate కావాలి. ఈ GAP Certificate అనేది ఎందుకు కావాలి, సో ఎందుకు నేను ఇంట్లో ఒక 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నాను అని చెప్పేసి సో అట్లయితే అడుగుతారనమాట. సో దానిని బేస్ చేసుకుని మనం ఖచ్చితంగా కూడా ఆ లెటర్ అయితే కంప్లీట్గా రాసి సబ్జెక్ట్లోని అప్లయింగ్ ఫర్ GAP Certificate అని చెప్పేసి రాసినట్లయితే వాళ్ళు GAP Certificate అయితే ఇస్తారు. సో కొంతమంది ఏంటి అనుకున్నట్లయితే ఇదే లెటర్ని నోటరీ ఫార్మాట్లో తీసుకురండి GAP Certificate కోసం అని చెప్పేసి అడుగుతారనమాట. సో అప్పుడు మీరు నోటరీ కూడా చేయించి దానికి అటాచ్ చేసి ఇవ్వాలన్నమాట. అప్లికేషన్ ఫామ్తో పాటు ఆధార్ కార్డు, స్టడీ సర్టిఫికేట్ జిరాక్స్లతో పాటు. అలాగే అలాట్మెంట్ ఆర్డర్ కూడా అడుగుతారండి లాస్ట్లో వచ్చేసరికి. అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఏంటి అనుకున్నట్లయితే సో మీరు ఈ సెట్ కానీ ఎంసెట్ కానీ రాశారు కదా, సో అట్లాగే మీరు ఏదైనా పీజీ సెట్ ఏమైనా రాసినప్పుడు సో మీకు అలాట్మెంట్ ఆర్డర్ వస్తుందన్నమాట. సో మీకు ఏ కాలేజ్ సీట్ వచ్చిందని చెప్పేసి అలాట్మెంట్ ఆర్డర్ అయితే వస్తుందండి కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత. సో అలాట్మెంట్ ఆర్డర్ అయితే మీరు పట్టుకుని అయితే వెళ్ళాలన్నమాట. సో దాన్ని బట్టి మీకు కాలేజ్ సీట్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ సర్టిఫికేట్ని అయితే ఇస్తారనమాట, గ్యాప్ సర్టిఫికేట్ని. అయితే లాస్ట్ 3 అంతగా మ్యాండటరీ కాదు. సో మనకి అడిగితే అడుగుతారు, లేకపోతే లేదనమాట. సో అడిగితే మనం ఏదో ఒకలాగా అడ్జస్ట్ చేస్తాము. సో అలాగే అలాట్మెంట్ ఆర్డర్ కూడా మనకి ఎలాగో సీట్ వచ్చినప్పుడు వస్తుంది కాబట్టి సో అది కూడా మనం తెచ్చుకోగలం అనమాట. సో మీకు ముందుగానే అప్లై చేసుకున్నట్లయితే పైన చెప్పిన 3 డాక్యుమెంట్స్తో పాటు మీరు రెడీ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు గ్యాప్ సర్టిఫికేట్.
సో ఫ్రెండ్స్, మీరు ఇంకా వీడియో లైక్ చేయకున్నట్లయితే వెంటనే లైక్ అయితే చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన యూట్యూబ్ ఛానల్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, కౌన్సిలింగ్ గైడెన్స్ అంతా కూడా మన యూట్యూబ్ ఛానల్ జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. లైక్ చేసిన తర్వాత స్టార్ట్ అయితే చేయండి అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మీకు నేను అదర్ సర్టిఫికేట్స్ లైక్ ఎన్సీఎస్ ఏదైతే మనకి మైగ్రేషన్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే ఇతర సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటాయో సో వాటిని ఎలా అప్లై చేసుకోవాలి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి అనమాట. ఆ వీడియోస్ కూడా కుదిరితే చూడడానికి ట్రై అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం.
అయితే ఇదే గ్యాప్ సర్టిఫికేట్ యొక్క అప్లికేషన్ ఫామ్ అండి. సో మీకు మీరు ఏదైనా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళారనుకోండి, సో ఇక్కడ మీకు ఇదే అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారనమాట మీ సేవకి వెళ్ళినా సరే. అయితే గ్యాప్ సర్టిఫికేట్ ఎలా అప్లై చేయాలని చూసుకున్నట్లయితే మీరు ముందుగా ఎంఆర్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. అక్కడికి అప్లికేషన్ ఫామ్ నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ పట్టుకొని వెళ్ళి అక్కడికి అప్లికేషన్ ఫామ్తో పాటు ఆ జెరాక్స్లు అన్ని కూడా పిన్ చేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు 1 or 2 డేస్లో అయితే మీకు గ్యాప్ సర్టిఫికేట్ అయితే ఇస్తారనమాట. సో మీకు ఫాస్ట్గా కావాలంటే ఒక 1 or ఒక రోజులో కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా రిక్వెస్ట్ చేయండి. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే ఇస్తారనమాట. నాకు ఫీజు రింబర్స్మెంట్కి అప్లై చేయాలి, ఇవాళ లాస్ట్ డేట్, లేకపోతే 2 రోజుల్లోనే అప్లై చేయాలి ఏదో ఒకలాగా అని చెప్పేసి మీరు అడిగినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా కూడా గ్యాప్ సర్టిఫికేట్ని చాలా ఫాస్ట్గా అయితే ఇస్తారనమాట. సో లేదు అనుకున్నట్లయితే వాళ్ళు లేట్ చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి సో మీరు ముందుగానే వెళ్ళి నాకు చాలా అర్జెంట్, నాకు చాలా అవసరం అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్లయితే, రిక్వెస్ట్ చేసినట్లయితే వాళ్ళ గ్యాప్ సర్టిఫికేట్ని వెంటనే అక్కడ ఈ అప్లికేషన్ ఫామ్ ఆ డాక్యుమెంట్స్ మొత్తం తీసుకొని గ్యాప్ సర్టిఫికేట్ అయితే మీకు ఇచ్చేస్తారనమాట. సో మీ ఎంఆర్ ఆఫీస్లో మాత్రమే ఇస్తారు. ఎక్కడ కూడా మీ సేవలో కానీ సచివాలయంలో కానీ ఈ గ్యాప్ సర్టిఫికేట్ని అయితే మీకు అప్లై చేయరనమాట. తెలంగాణ అయినా సరే, ఏపీ అయినా సరే. అదే చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫామ్ని మీరు నింపాలి. అప్లికేషన్ ఫామ్ నింపి నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని కూడా వెనకాల జెరాక్స్లన్నీ పిన్ చేసి వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట. సో అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలని నేను చెప్తాను ఒకసారి. అయితే అప్లికేషన్ ఫామ్లో ముందు మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ అప్లికెంట్ నేమ్, మీ 10th class marks మిమ్మల్ని ఏ విధంగా నేమ్ ఉంది నేమ్ రాయండి. ఫాదర్ నేమ్ కూడా సేమ్, స్టేట్, డిస్టిక్, మండల్, విలేజ్, అలాగే ల్యాండ్ మార్క్ ఏంటి, డోర్ నెంబర్ ఏంటి, పిన్ కోడ్ ఏంటి, అలాగే మీ ఈమెయిల్ ఐడి రాయండి, మీ మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా అయితే రాయండి అనమాట. దాంతోపాటు ఇక్కడ స్టార్ మార్క్ ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా రాయాలండి. మీ డిస్టిక్ పర్మనెంట్ అడ్రస్ ఏంటి, మీ మండల్ ఏంటి, మీ విలేజ్ ఏంటి, మీ pin code, door number, landmark, ఈ 3 అన్ని కూడా అడ్రస్ డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ మొత్తం అయితే మీరు రాసేయండి. దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సర్వీస్ స్పెసిఫిక్ డీటెయిల్స్ ఉంది కదా, ఇక్కడ మీకు అడ్మిషన్ కోర్సు బీటెక్, ఎంటెక్, పీజీయా ఏంటని చెప్పేసి రాయండి. దాంతోపాటు అపియర్డ్ ఫర్ ఎగ్జామినేషన్ ఏం రాశారు, ఎంసెటా, ఈఏపీ సెటా, ఈ సెటా, పీజీ సెటా, సై సెటా ఏంటి అని చెప్పేసి రాయండి అనమాట. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ పేరు రాయండి. University, name of university, university పేరు రాయాల్సిన అవసరం లేదు, ఇక్కడ మీ కాలేజ్ పేరు రాసినా సరిపోతుంది. సో మీకు ఏ కాలేజ్ సీట్ వచ్చింది కౌన్సిల్లో కూడా రాయండి అనమాట.
దాంతోపాటు మీకు సంబంధించి ఏదైతే ఎగ్జామినేషన్ హెల్డ్ ఇన్, సో ఆ యొక్క ఈసెట్ ఎంసెట్ ఎగ్జామినేషన్స్ ఎప్పుడు జరిగాయి, ఓకే, సో ఏ మంత్లో జరిగాయి, ఏ ఇయర్లో జరిగాయి అని చెప్పేసి అయితే రాయండి. దాంతోపాటు ఇక్కడ మీరు ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు అనుకున్నట్లయితే GAP Certificate కోసం ఇక్కడ డిస్టిక్ ఉంది కదా, డిస్టిక్ రాయండి, మండల్ రాయండి, విలేజ్ రాయండి, అలాగే పీరియడ్ ఫ్రమ్ అని చెప్పేసి రాయండి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మొత్తం డీటెయిల్స్ మొత్తం నింపారు కదా. అయితే ఇక్కడ ఫస్ట్ కాలంలో ఏంటి అనుకున్నట్లయితే, అంటే మీరు ఫస్ట్ నుంచి కూడా 10th వరకు ఎక్కడ చదువుకున్నారని చెప్పేసి రాయండి అనమాట. సో మీరు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా 10th class వరకు కూడా సో ఎక్కడ చదువుకున్నారు, ఏ డిస్టిక్, ఏ మండలు, ఏ village, period from. So first నుంచి చదువుకున్నారు కదా, ఆ అకాడమిక్ ఇయర్ రాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 2011 నుంచి 2020 వరకు చదువుకున్నారు, ఫస్ట్ నుంచి 10th వరకు కూడా. ఆ డీటెయిల్స్ అలా రాయండి, ఓకేనా. 2000 ఓకే 11 నుంచి 2021 వరకు కూడా నేను ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా 10th class అనేది పూర్తి చేశాను అని చెప్పేసి రాయండి. ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువుకుందాం. ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది ఏ డిస్ట్రిక్ట్ చదువుకున్నారు, ఏ మండలి చదువుకున్నారు, ఏ విలేజ్ చదువుకున్నారు, దాంతోపాటు ఇక్కడ సంబంధించి మీకు ఇక్కడ పీరియడ్ ఫ్రమ్ ఇంటర్మీడియట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ 2022 నుంచి 2024 వరకు చదువుకున్నాను. ఓకే, సెట్ అయినప్పుడు నాకు సంబంధించి సో ఒక అక్కడ ఇయర్ అయితే రాయండి. ఓకే, ఇక్కడ గ్యాప్ ఎక్కడ వచ్చిందంటే గ్యాప్ రాలేదు నేను చెప్పిన అకాడమిక్ ఇయర్లో, బట్ మీరు ఎక్కడైనా గ్యాప్ తెచ్చుకుంటే అట్లా గ్యాప్ అయితే రాయండి. సో ఇప్పుడు ఇంటర్ అయిపోయిన తర్వాత నేను 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నాను, ఇప్పుడు ఏం చేయాలని అడుగుతారు. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ కాలంలోని ఇప్పుడు ఇంటర్ అయిపోయిన తర్వాత అబ్బాయికి గ్యాప్ తెచ్చుకున్నాడు కాబట్టి ఈ థర్డ్ కాలంలో అబ్బాయి గ్యాప్ అని రాస్తాడు. ఓకే, గ్యాప్ అని రాసేసి మండల్ దగ్గర ఇలా క్రాస్ కొట్టేస్తాడు, విలేజ్ దగ్గర క్రాస్ కొట్టేస్తాడు. పీరియడ్ దగ్గర వచ్చేసరికి ఎప్పటి నుంచి గ్యాప్ తీసుకున్నాడు, ఆ 1 ఇయర్ గ్యాప్ రాశాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2019 నుంచి కూడా 2020 వరకు కూడా గ్యాప్ తీసుకున్నాడు. ఇక్కడ ఈ బాక్స్లో అది ఫిల్ చేస్తాడు. థర్డ్ కాలంలో ఏదైతుందో థర్డ్ రోలో ఫిల్ చేస్తాడు అనమాట. ఓకేనా, పాయింట్ అర్థమైంది కదా. సో అట్లా మళ్ళీ ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాలి. సో ఇక్కడ మళ్ళీ ఇంటర్మీడియట్ గ్యాప్ తీసుకున్నాడండి. తర్వాత మళ్ళీ డిగ్రీ ఫోర్త్ కాలంలో ఇక్కడ డిగ్రీ అని చెప్పి రాశాడు. డిగ్రీకి సంబంధించి డిస్టిక్ ఏంటి, ఓకే, డిగ్రీకి సంబంధించి డిస్టిక్ ఏంటి రాశాడు, విలేజ్ రాశాడు, మండల్ రాశాడు, విలేజ్ రాశాడు, మళ్ళీ చేశాడు. ఓకే, అక్కడ ఏ ఇయర్ నుంచి కూడా ఏ ఇయర్ వరకు కూడా
అట్లా మళ్ళీ గ్యాప్ వస్తే మళ్ళీ గ్యాప్ రాస్తారనమాట. ఓకే, మళ్ళీ డిగ్రీ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్యాప్ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తారు. ఇలా రెండు క్రాస్ కొట్టేస్తారు. ఇక్కడ ఇయర్ రాస్తారు అనమాట. 2021 నుంచి 2022 వరకు కూడా గ్యాప్ తీసుకుంటారు. 2 years 2 years, 1 year 1 year మొత్తం అలా గ్యాప్ సర్టిఫికేట్లో మీకు ఎన్ని గ్యాప్లు ఉంటే అన్ని గ్యాప్లు రాస్తారండి. ఈ పక్కన రాసేయండి వీలైతే. మీకు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫస్ట్ నుంచి 10th వరకు చదువుకున్నాం కదా, ఇక్కడ స్కూల్ అని చెప్పి రాయండి. ఓకే, ఇక్కడ ఇంటర్ అని చెప్పి రాయండి, ఇక్కడ డిగ్రీ అని చెప్పేసి రాయండి. ఈ విధంగా మీరు రాసినట్లయితే వాళ్ళకి కూడా కొంచెం క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. సో మీకు అర్థమైంది కదా. ఈ విధంగా అయితే మీరు gap certificate form fill out చేయాలి. ఇక్కడ మళ్ళీ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అంటే మీ నేమ్ రాయండి. ఓకేనా, రిలేషన్షిప్ విత్ అప్లికెంట్ అనమాట. సో మీ అని చెప్పేసి అయితే రాయండి. అట్లాగే delivery at post local అని చెప్పేసి అడుగుతారు. సో ఏం అవసరం లేదు, ఇక్కడ పోస్ట్ నాన్ లోకల్ అని చెప్పేసి క్లిక్ చేసేయండి.
ఇక్కడ మొత్తం టిక్ చేసిన application form, ration card, study certificates అన్ని కూడా నేను అప్లోడ్ చేశానని చెప్పేసి టిక్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికెంట్ సిగ్నేచర్ అనమాట. మీ సిగ్నేచర్ చేసేయండి ఇక్కడ. మీ సిగ్నేచర్ చేసి ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు పట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చినట్లయితే మొత్తం అయితే GAP Certificate అయితే అప్లై చేసి పడేస్తారు అనమాట. ఓకే, ఆ తర్వాత మీకు ఒక 2 or 3 days తర్వాత రమ్మంటారు. సో అప్పుడు మీరు వెళ్ళి GAP Certificate తీసుకోవాలి. వాళ్ళు రమ్మనకపోయినా మీరే వెళ్ళి తీసుకోవాలన్నమాట, మీ అవసరం కాబట్టి. ఓకే, మీకు దీంతో పాటే చాలా మందికి మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా అవసరం అంటే, సో మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా మనకి ఎందుకు అవసరం ఏంటి అని చెప్పేసి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో చూడాలనుకుంటే చూడండి, డిస్క్రిప్షన్లో మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా అయితే మీకు వస్తుంది. Thank you friends, bye.